క్రిష్ గారు ఇప్పుడు మన హరిహర వీరమల్లు గురించి మాట్లాడుకుంటే సినిమా అంతా ఎలాగో మొత్తం అంతా డైలాగ్స్ అన్నీ అయిపోయినాయి, అంతా అయిపోయింది. సో ఓవరాల్గా అంటే ప్రాజెక్ట్ ఎప్పుడు వస్తుందో మాకైతే ఐడియా లేదు. సో దాని గురించి ఏదో తెలుసుకోవాలనుకుంటాం కదా సమ్మరీ, మీ పరంగా సినిమా గురించి ఏం చెప్తారు?
నాకు తెలిసింది ఏంటంటే సినిమా సగం పైన అయిపోయింది, సగం పైన అయిపోతుంది. మరి ఎందుకు లేట్ అవుతుంది ఏంటనేది అది నాకు కూడా ఐడియా లేదు, ఎందుకంటే నా వర్క్ అయిపోయింది.
అదే మీరు చూసిన స్క్రిప్ట్లో ఓవరాల్గా దాని గురించి ఏం చెప్పగలరు?
చాలా గొప్ప సినిమా అది, చాలా గొప్ప సినిమా. కళ్యాణ్ గారికి చాలా కొత్తగా ఉండే సినిమా అది. అది అసలు కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏమేం కోరుకుంటారో అవన్నీ ఉంటాయి ఆ సినిమాలో. అద్భుతమైన సినిమా అది. ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి నేను కూడా ఎదురు చూస్తూ కూర్చున్నా.
అంటే ఖచ్చితంగా, ఎందుకంటే కళ్యాణ్ గారు అలాంటి జానర్ ఇప్పటిదాకా టచ్ చేయలేదు.
చేయలే, కొత్త జోనర్.
లైక్ గౌతమ్ పుత్ర శాతకర్ణి, సైరా నరసింహారెడ్డి, ఈ కైండ్ ఆఫ్ లుక్స్ అయ్యి కంప్లీట్.
అవును అవును.
సో
ఇంకా అవి హిస్టారికల్, ఇది ఫోక్లర్, ఇది జానపదం.
అవును, యా యా
అంటే హిస్టారికల్ నేపథ్యం ఉన్నటువంటి, చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి జానపద చిత్రం. దాని బ్యాక్డ్రాప్ ఏమో హిస్టారికల్, బట్ ఆ కథ ఏమో జానపదం.
అవునవును సార్. డిఫరెన్స్ ఏంటి సార్? మాకు అంటే తెలియక అడుగుతున్నాను నార్మల్గా.
హిస్టారికల్ అంటే రియల్గా జరిగింది, జానపదం అంటే జరగంది.
ఓకే.
జానపదం అంటే ఇప్పుడు చందమామ కథలు ఉన్నాయనుకో, ఇప్పుడు అవన్నీ జరిగినాయి కావు, కానీ గౌతమిపుత్ర శాతకర్ణి జరిగిన కథ, అలాగే సైరా నరసింహారెడ్డి జరిగిన కథ. సో ఇవన్నీ హిస్టారికల్స్. ఇది వచ్చేసరికి జానపదం. ఎలాగ బాహుబలి ఉంది, అది జానపదం, అది జరిగిన కథ కాదు.
అంటే అది అంటే ఇది రియల్ లైఫ్ క్యారెక్టర్ మీదే తీసుకుని బేస్ చేసుకుని రాసిన కదా అని కొంతమంది అన్నారు.
అదే నేను చెప్తుంది, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అన్నాం కదా, చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి జానపదం. కథ జరిగింది కాదు, కానీ జరిగిన చరిత్రలో ఉన్నటువంటి పాత్రలు ఉంటాయి, ఆ పాత్రలు ఉంటాయి. అది చాలా బాగుంటుంది, అద్భుతమైనటువంటి.
అంటే ఇప్పుడు మేము అంటే మా జ్ఞానానికి మేము ఊహించుకోవడానికి ట్రిపుల్ ఆర్లో వీళ్ళిద్దరు క్యారెక్టర్స్ ఎలాగో ఆ టైప్ అనుకోవచ్చా?
అంతే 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 అంతే.
అంతేనా సార్? ఓకే. ఓవరాల్గా అయితే అద్భుతమైన సినిమా అంటారు. తొడ కూడా కొట్టించారు ఆయన చేత. యా, చూసాము.